உந்து மதகளித்த நோடாத தோள்வளையன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழம் குழலி களை திறவாய் வந்து எங்கும் கோழி இழைத்தனகான் மாதவிப் பந்தலுமேல் பலுகால் குயிலினங்கள் குவினகான் பந்தார் விரலி உன் மைத்துனன் பேர்பாட செந்தாமரக் கையால் சீரார் வடியொளிப்ப வந்து திறவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய்.
అయ్య దయ కావాలంటే ముందు అమ్మని దర్శించుకోవాలి. మదించిన ఏనుగుల గుంపును ఒంటి చేత్తో జయించే భుజబలం గల నందరాజు కోడల నీలమ్మ, సుగంధ పరిమళాలు వెదజల్లే సుందరమైన సుదీర్ఘమైన కుంతలముల కలదాన తలుపు తీయవమ్మా. అప్పుడే తెల్లవారిందా? అవునమ్మా, కోళ్లు కలయి తిరుగుతున్నాయి. నీకు ఇష్టమైన మాధవీలతల పందిరి మీద కోకిలలు నీకు స్వాగతం పలకడం కోసం నిరీక్షిస్తున్నాయి. మేమంతా నీ మేనబావ శ్రీకృష్ణస్వామి నామ సంకీర్తనం చేస్తున్నాం. నీలమ్మ, ఎర్ర తామర తూడల్లా ఎంత బాగుంటాయమ్మా నీ చేతులు. ఆ చేతులకి తొడిగిన గాజులు గలగల వినిపించేటట్లుగా కొంచెం తలుపు తీయవమ్మా. ఇదిగో ఏదో మేము అడిగామని కాకుండా అనుగ్రహంతో తలుపు తీయవమ్మా అని వేడుకుంటున్నారు గోపికలు ఆండాళ్ల తల్లితో కలిసి.